మిరుదొడ్డి మండల కేంద్రంలో హనుమాన్ స్వాముల ఆధ్వర్యంలో హనుమాన్ విగ్రహ శోభయాత్రను నిర్వహించారు. రామనామ స్మరణతో గ్రామమంతా పులకించింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలో హనుమాన్ స్వాముల ఆధ్వర్యంలో హనుమాన్ విగ్రహంచే శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దేవాలయ కమిటీ సభ్యులు గడ్డం ఆంజనేయులు మాట్లాడుతూ ప్రధాన వీధుల గుండా స్వామివారి విగ్రహంచే శోభయాత్ర నిర్వహించడం జరిగిందన్నారు. ఆడపడుచులు మంగళ హారతులతో ఘనంగా స్వాగతం పలికారని, రామనామంతో గ్రామం మారుమోగిందని, చిన్న పెద్ద తేడా లేకుండా ఆట పాటలతో చిందులేసుకుంటూ స్వామివారిని ఊరేగించారన్నారు. ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.